Hello guys, welcome back to our vibe. ఎన్నో ఏళ్ల కల NTR ఫ్యాన్స్కి అయితే నెరవేరబోతుందయ్యా. అది కాకుండా ప్రొడ్యూసర్ వంశీ అయితే NTR ఫ్యాన్ బాయ్ నెరవేర్చబోతున్నాడు అనమాట. ఎస్, అసలు ఏంట్రా ఆ కోరిక కొన్ని ఏళ్ళు అంటున్నావంటే ఏమీ లేదు భయ్యా, NTR స్టేజ్ పైన కనపడే కొన్ని సంవత్సరాలు అయిపోయిందనమాట NTR ఫ్యాన్స్ గురించి మాట్లాడి తను. సో మొత్తానికైతే చాలా ఈవెంట్స్ కూడా చేశారు, బట్ ఈవెంట్స్ క్యాన్సిల్ అవుతూనే వస్తున్నాయి. సో మొత్తానికి ఎక్కడ కూడా కనపడట్లేదు. జపాన్ చూస్తే చిందులేస్తున్నాడు. సో మొత్తానికైతే ఇప్పుడు ఎట్టకేలకు ఒక ప్రోగ్రామ్కి అయితే రాబోతున్నాడు అనమాట. అదే mad success meet అనమాట. సో మొత్తానికైతే మ్యాడ్ అందరికీ తెలిసింది కదా, బాగా సక్సెస్ అయ్యింది. సో మొత్తానికి కలెక్షన్స్ కూడా బాగానే వచ్చాయి. అండ్ ఇప్పుడు దానికి సక్సెస్ సెలబ్రేషన్ చేయబోతున్నాడు ప్రొడ్యూసర్ వంశీ అయితే. సో అదే కాకుండా ఫ్యాన్ బాయ్. సో అప్పటికే వంశీలో అయితే అసలు Devara cinema pre release event cancel అయింది, చాలా అసలు ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నా అని చాలా ఇంటర్వ్యూలో చెప్పాడు. అసలు వేరే రేంజ్లో ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నా ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ పైన అని. సో మొత్తానికి ఆ కసంతా ఇందులో మాత్రం ఖచ్చితంగా తీర్చుకుంటున్నానని నేనైతే గట్టిగా అనుకుంటున్నా భయ్యా. సో మీరేమనుకుంటారో తప్పకుండా కంట్రోల్ తెలియజేయండి. సో మొత్తానికి ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా వెయిట్ చేస్తుంది ఏమంటే NTR ఏం మాట్లాడబోతున్నాడు స్టేజ్ పైన అండ్ ఫ్యాన్స్ గురించి ఏం మాట్లాడబోతున్నారు, తన next project War two and Devara and next N T R నీరు దాని గురించి ఏం మాట్లాడబోతున్నాడు అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారిందనమాట. సో ఏదో ఒక అప్డేట్ అయితే వస్తుందని నేను అనుకుంటున్నా. సో మీరేమనుకుంటారు తప్పకుండా కంట్రోల్ చేయండి.